హాయ్ ఫ్రెండ్స్, రోజూ నా భర్త నా కోసం పట్టణం నుంచి పాన్ తీసుకొనొస్తాడు. దాన్ని నేను చాలా ఇష్టంగా తింటాను. కానీ దాని తర్వాత నాకు స్పృహ ఉండదు. పొద్దున్నే లేచే సమయానికి బట్టలు తడిగా ఉంటాయి. ఇంకా ఒకరోజు నా భర్త తీసుకొచ్చిన పాన్ను నేను పడేశాను. ఇంకా నిద్రపోతున్నట్లుగా పడుకున్నాను. ఆ తర్వాత నాతో నా భర్త చేసిన దానికి అది విని నీకు రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఎందుకంటే పెళ్ళైన రాత్రి నా భర్త గదిలోకి వచ్చే ముందు నేను రెడ్ కలర్ నైటీ వేసుకొని ఉన్నాను. ఎందుకంటే నన్ను చూసిన మొదటి చూపులోనే ఆయన మనసు నాపై పడిపోవాలని. అలాగే నేను ఒక పల్లెటూరు దాన్ని. కానీ ఈ నైటీ నాకు ఎవరి పెళ్ళైతే పట్టణంలో అయిందో ఆ నా స్నేహితురాలిచ్చింది. ఆమె భర్తను లొంగదీసుకుని చాలా విషయాలు నాకు చెప్పింది. నా భర్త సోహన్ గదిలోకి రాగానే నన్ను ఇలా నైటీలో చూసి అలా చూస్తూ ఉండిపోయాడు. ఆయన దృష్టిలో నేనొక పల్లెటూరుదాన్ని. సోహన్ ఎదుట నైటీ వేసుకోవటం నాకు చాలా సిగ్గుగా అనిపిస్తోంది. కానీ ఇప్పుడు తను నా భర్త. అతని హృదయాన్ని గెలుచుకోవాలి కదా మరి. నేను ఎప్పుడూ పెళ్లి విషయంలో చాలా కలలు కనేదాన్ని. ఇంకా ఈ రాత్రి గురించి ఎన్ని ఆలోచనలు చేశానో కూడా తెలీదు. కలిసే సమయం ఎదుటకు రాగానే నా హృదయం చాలా వేగంగా కొట్టుకుంటోంది. సోహన్ నా దగ్గరగా వచ్చాడు. ఇంకా ప్రేమగా నా చేయి నిమురుతూ, నువ్వు చాలా అందంగా ఉన్నావు అని చెప్పాడు. సోహన్ ఆ మాటలు నాకు కొత్త జీవితాన్నిచ్చాయి. ఇంకా నేను గాల్లో తేలుతున్నట్టుగా భావించాను. సోహన్ తన జేబులో చేయి పెట్టాడు. అప్పుడు నేను అనుకున్నాను తను నాకు తొలిరేయి కానుక ఇవ్వబోతున్నాడేమో అని. కాని సోహన్ జేబు నుంచి చేయి తీయగానే నేను ఆశ్చర్యపోయాను. అతని చేతిలో పాన్ కవరుంది. ఇంకా సోహన్ స్వయంగా ఆ కవర్ తీసి నాతో చెప్పాడు, ఈ పెళ్లినాటి రాత్రి అన్నిటికంటే ముందు నేను నీకు నా చేతులతో ఈ తీపి పాన్ను తినిపించాలనుకుంటున్నాను అన్నాడు. సోహన్ ఈ మాటలు విని నా పెదాలపై చిరునవ్వు వచ్చింది. నా కోసం ప్రత్యేకంగా పట్టణం నుంచి ప్రత్యేకమైన పాన్ చేయించుకు తెచ్చాను అని చెప్పాడు. సోహన్ చాలా ప్రేమగా పాన్ను నా నోట్లో పెట్టగానే నేను కూడా దాన్ని చాలా ఆనందంగా తిన్నాను. అది చాలా తీపి పాన్. సోహన్ నా కళ్ళల్లో కళ్ళు పెట్టి నాతో చాలా ప్రేమతో నిండిన మాటలు మాట్లాడుతున్నాడు. ఇంకా నేను అస్సలు తెలియకుండానే నిద్రలో పడిపోయాను. కాసేపటి తర్వాత అసలు నాకు స్పృహే లేదు. పొద్దున్నే నా కళ్ళు తెరుచుకునే సమయానికి గడియారంలో గంట 11 మోగుతుంది. నా బట్టలు తడిగా ఉన్నాయి. నేను చాలా షాక్లో ఉన్నాను. ఈ రాత్రి ఎదురు చూపులో నేను ఒక్కొక్క క్షణం లెక్కబెడుతూ గడిపాను. అలాంటి రాత్రి నేనెలా నిద్రపోయాను? ఆ తర్వాత నాకు సోహన్ గుర్తొచ్చాడు. అతను నా గురించి ఏమనుకుంటున్నాడో ఏమో తెలియడం లేదు. అసలు బట్టలెలా తడిచాయి? సోహన్ గదిలో లేడు. నేను వెంటనే నా బట్టలు మార్చుకున్నాను. ఇంకా స్నానం చేసి తయారయ్యాను.
నేను నా జుట్టు సవరించుకుంటున్నాను. అప్పుడు సోహన్ గదిలోకొచ్చాడు. అతని మూడు చాలా చెడిపోయింది. అస్సలేం మాట్లాడలేదు. నేను తనతో మాట్లాడే ప్రయత్నం చేశాను, కానీ తను పూర్తిగా కోపంగా ఉన్నాడు. ఇంకా ఈ విషయం నేను భరించలేకపోతున్నాను. నేననుకున్నాను ఏదో ఒక విధంగా ఏదో ఒకలా నేను సోహన్ని ఒప్పించగలనని. సోహన్ వెళ్ళాక నా అత్తయ్య గదిలోకొచ్చింది. నా కళ్ళల్లో కన్నీళ్లు చూసి ఆమె ఆశ్చర్యపోతూ అడిగింది, ఏమైంది కోడలా అని. నేను ఆమెకి చెప్పాను సోహన్కి నేను కోపం తెప్పించానని. అప్పుడు ఆమె నేను సోహన్తో మాట్లాడతానని చెప్పింది. కానీ నేను చేయి పట్టుకొని అత్తయ్యని ఆపాను. నేను ఆమెతో చెప్పాను, సోహన్తో మీరు మాట్లాడకండి, లేదంటే నా మీద ఇంకా కోపం పెంచుకుంటాడు అని. నా మాట విని నా అత్తయ్య సైలెంట్గా ఉండిపోయింది. ఇంకా ఆమె చిన్న చిన్న విషయాలను మనసుకెక్కించుకోకు, కొద్ది రోజుల్లో సోహన్తో గడిపితే తన అలవాట్లన్నీ నువ్వే బాగా అర్థం చేసుకుంటావని నాతో చెప్పింది. నేను ఆ మాటలు విని చాలా సంతోషించాను. నేనంటే మా అమ్మా నాన్నలతో పాటు నా అత్తయ్యకు గారాబమే. నా మేనత్తకు చిన్నప్పటి నుంచి కోరిక నా పెళ్లి తన కొడుకుతో అవ్వాలని. ఇంకా నాకు 15 సంవత్సరాల వయసున్నప్పుడు అత్తయ్య మమ్మల్ని కలవడానికొచ్చింది. వెళ్తూ వెళ్తూ నా నోరు తీపి చేసి వెళ్ళింది. నేను చాలా సంతోషించాను. ఎందుకంటే అత్తయ్య నన్ను చాలా ప్రేమిస్తుంది. ఇక అందుకే మా అమ్మ నాన్నకు కూడా ఈ సంబంధం పట్ల ఎటువంటి అభ్యంతరం లేదు. సోహన్కు పట్టణంలో మంచి జాబుంది. అతను పొత్తు పొత్తున్నే పట్టణానికి బయలుదేరతాడు. ఇంకా రాత్రికి ఇంటికొస్తాడు. అతని సంపాదనతోనే అత్తయ్య ఊర్లో ఒక పెద్ద ఇల్లు కట్టించింది. చాలా సంవత్సరాలుగా నేను ఇంకా సోహన్ కలవలేదు. ఎందుకంటే ఆయన ఎక్కువ సమయం పట్టణంలోనే గడుపుతున్నాడు. ఇంటికి వచ్చాక మా ఊరు వచ్చే సమయమే అతని వద్ద లేదు. కానీ పెళ్లి సంబంధం కుదిరాక కూడా నా కోసం నన్ను కలవడానికి ఆయన మా ఊరు రాలేదు. ఈ విషయాన్ని తీసుకొని నా మనసులో చాలా చిత్ర విచిత్రమైన ప్రశ్నలు తలెత్తాయి. ఒకరోజు అత్తయ్య కలవడానికి ఊరొచ్చినప్పుడు నేను మాటల్లో మాటల్లో ఆమెను అడిగాను, సోహన్ మా ఊరు ఎందుకు రావడం లేదని. మా అమ్మ చెవిలో ఈ విషయం పడి మా అమ్మ నన్ను ఒక చెంపదెబ్బ కొట్టి, నువ్వలా అనడానికి సిగ్గులేదా? నీ కాబోయే భర్త గురించి అలా అడుగుతావా అని అన్నది. నేనిక మెదలకుండా ఉన్నాను. అత్తయ్య నవ్వుతూ చెప్పింది, ఎందుకు రాడు? సోహన్కి సమయం దొరికిన వెంటనే ఖచ్చితంగా వస్తాడు. తనకి పట్టణం గాలి సోకిన దగ్గర నుంచి కాస్త తక్కువ మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఇంతకు ముందులా కాదు, కాస్త గంభీరంగా ఉంటున్నాడు అని చెప్పింది. అత్తయ్య మాటలు విని అమ్మ అన్నది, అబ్బాయిల మీద బాధ్యత పడ్డప్పుడు అలా గంభీరంగానే అవుతారు. ఇక నా కూతురికి బుద్ధనేదే రాదు. నోరు లేపి ఏది కావాలంటే అది అడిగేస్తుంది. అలా అంటూ అమ్మ కోపంగా ఒక చూపు నా వైపు చూసింది. ఇక నేనక్కడి నుంచి లేచి నా గదిలోకి వచ్చేశాను. అత్తయ్య వెళ్ళాక కూడా అమ్మ నన్ను 1000 మాటలన్నది. అసలు అమ్మ ఏమన్నదో కూడా నేను పట్టించుకోలేదు. ఎందుకంటే నా ధ్యాసలో నేను నిమగ్నమయ్యాను. నేను ఇది ఆలోచించి చాలా సంతోషించాను. నా భర్త కూడా హీరోలాగా పట్టణానికి సంబంధించినట్టు తయారయ్యాడు. నాకు మొదటి నుంచి కూడా పట్టణంలో ఉండాలనే ఇష్టముంది. అత్తయ్య పెళ్లి కోసం సంవత్సరం టైం ఇచ్చింది. ఇక ఈ సంవత్సర కాలం కేవలం కలలు కనడానికే నాకు సరిపోయింది.
కానీ నాకేం తెలుసు ఒకరోజు నా కలలన్నీ మట్టిలో కలిసిపోతాయని. కొద్ది రోజుల తర్వాత సోహన్తో నా పెళ్లి అన్ని ఆచారాలతో, సాంప్రదాయాలతో చాలా ఘనంగా జరిగింది. నేను సోహన్తో పాటుగా అప్పగింతలయ్యాక అత్తయ్య వాళ్ళింటికి వచ్చేశాను. అత్తయ్య చాలా సంతోషంగా నాకు welcome చెప్పింది. కానీ పెళ్లి రోజు రాత్రే నేను నిద్రపోవడం వల్ల సోహన్ చాలా కోపంగా ఉన్నాడు. ఇంకా రోజంతా తను నాతో ఏం మాట్లాడటం లేదు. ఇక నేను రోజంతా నీళ్లు లేని చేపలాగా అతని కోసం అతని ముందు వెనక్కి తిరుగుతూ అల్లాడిపోతున్నాను. కానీ తను కన్నెత్తి కూడా నా వైపు చూడలేదు. ఇంకా రోజంతా ఇంటి డాబా మీదే గడిపాడు. ఇంకా ఊర్లో ఆడవాళ్ళను డాబా మీదకు వెళ్ళడానికి ఒప్పుకోరు. అందుకే నేను తన వెనక వెళ్ళలేకపోయాను. రాత్రి సమయంలో సోహన్ స్వయంగా గదిలోకొచ్చాడు. నా కళ్ళు ఏడ్చి ఏడ్చి వాచి ఉన్నాయి. అతను నా దగ్గర కూర్చొని, నన్ను క్షమించు, నేను ఏదో కోపంలో ఉన్నాను. నేను నీ దగ్గర కూర్చున్నాను. ఇంకా నువ్వేమో చాలా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయావు. నేనెంత లేపినా కూడా లేవలేదు అని అన్నాడు. నాకు తెలుసు తప్పు నాదే. అందుకే నేనే స్వయంగా సోహన్ను క్షమాపణ అడిగాను. ఇలా మళ్ళీ జరగకుండా చూసుకుంటానని చెప్పాను. అతను చాలా సంతోషించాడు. ఇంకా నా పొడవాటి జుట్టును పొగడడం మొదలుపెట్టాడు. సోహన్ రోజంతా ఇంత కోపంగా ఉన్నా కూడా ఇలా అకస్మాత్తుగా తన ఆలోచన ఎలా మంచిగా అయిందా అని నేను ఆలోచించాను. సోహన్ మళ్ళీ ఇంకొకసారి తీపి పాన్ తీశాడు. ఇంకా తన చేతులతో నా నోట్లో పెడుతూ చెప్పాడు, పాన్ తింటే పెదాలు రెడ్గా అవుతాయి. నీ అందమైన పెదాలు ఇంకా అందంగా అవుతాయి. ఆయన మాటల్లో ప్రేమ, తీయదనానికి నేను సిగ్గుపడిపోయాను. సోహన్ నా చేయి పట్టుకొని ఇంకా ఏదో చెబుతున్నాడు. కానీ నాకస్సలు స్పృహే లేదు. ఇంకా కొద్దిసేపటికి నేను ఈ ప్రపంచానికి దూరంగా పడిపోయాను. మళ్ళీ నా కళ్ళు తెరుచుకునే సమయానికి గడియారంలో 12 అయింది. నా మత్తంతా వదిలిపోయింది. నాకు అర్థమైంది మళ్ళీ ఇంకొకసారి సోహన్ కోపంగా ఉంటాడని. ఇప్పుడు అసలు నాకు అర్థం కావడం లేదు, ఈ విధంగా నాకు ఇంత గాఢ నిద్ర ఎలా వస్తుందా అని. నా బట్టలు పూర్తిగా తడిచిపోయి ఉన్నాయి. ఇంకా నాకు చలి పెట్టేస్తోంది. నేను త్వరగా లేచి స్నానం అది చేసి తయారయ్యాను. ఇక నేను గది నుంచి బయటకు వచ్చే సమయానికి బయట నా భర్త కోపంగా నా అత్తతో అంటున్నాడు, నువ్వు ఇలాంటి అమ్మాయినిచ్చి నాకు పెళ్లి చేశావు. ఆమెకి నిద్రపోవడానికి లేవటానికి ఒక అర్థం లేకుండా పోయింది. నేను ఎలా ఈమెతో జీవితం మొత్తం గడపాలి? ఈమెకు ఇది కూడా తెలీదు, పల్లెటూరులో స్త్రీలు పొద్దున్నే లేచి ఇంటి పనులవి చేస్తూ ఉంటారని. నువ్వు పొద్దున్నే లేచి అప్పటి నుంచి ఇంటి పనంతా చేస్తున్నావు. ఇంకా ఆమె మహారాణిలా నిద్రపోతుంది. ఒకవేళ ఇదే పరిస్థితి కనుక కొనసాగితే నేను ఎక్కువ రోజులు నీ మేనకోడల్ని నా ఇంట్లో భరించలేను అంటున్నాడు. సోహన్ ఈ మాటలు విని నేను చాలా కంగారు పడిపోయాను. నా భర్త ఇలా మాట్లాడతాడని నేనస్సలు ఊహించను కూడా లేదు. ఇక ఆయన ముందు ముందు అనే మాటలు భరించే ధైర్యం నాకు లేదు. నేను సైలెంట్గా కిచెన్లోకి వెళ్ళిపోయాను. అత్తయ్య నిజంగానే పొద్దున్న నుంచి పనిలోనే ఉంది. ఎందుకంటే కిచెన్ అంతా శుభ్రంగా ఉంది. ఇంకా మధ్యాహ్నం వంట కూడా పూర్తయింది. నేను సోహన్తో పాటు అత్తయ్య దృష్టిలో కూడా దిగజారిపోతున్నాను. నాకు ఉండి ఉండి నా మీదే కోపం వస్తుంది. నాకు అసలు ఏమవుతుందో నాకే తెలియడం లేదు. నేను ఇల్లంతా తిరిగాను. అత్తయ్య పనంతా చేసేసింది. ఇంకా దీనివల్లనేమో బహుశా సోహన్ కోపం హద్దు దాటుంటుంది. ఆయన మళ్ళీ డాబా మీదకు వెళ్ళాడు. ఎందుకంటే ఆయనకు బాగా తెలుసు నేను తన వెనుక డాబా మీదకు వెళ్ళనని. నేను రోజంతా ఏడుస్తూనే ఉన్నాను. ఏ సంతోషం కోసమైతే నేను సంవత్సరమంతా ఎదురు చూశానో అది ఇప్పుడు నాకు చాలా దూరంగా ఉంది. సోహన్తో పూర్తిగా సంతోషంగా ఉండలేకపోతున్నాను. ఇంకా అతని మనసులో స్థానాన్ని సంపాదించుకోలేకపోతున్నాను. ఇంకా సోహన్ మాటలు నాకు ఈ విషయాన్ని స్పష్టంగా చెబుతున్నాయి. ఒకవేళ నేను ఏదైనా తప్పు చేస్తే తను నన్ను ఇంట్లో నుంచి పంపించేయొచ్చు. మా ఊరు నుంచి పదే పదే అమ్మ ఫోన్ వస్తుంది. అమ్మ చెబుతుంది ఒక వారం మన ఇంటికొచ్చి ఉండమని. ఆచారాల పేరుతో పెళ్లి తర్వాత ఒక వారం కూతుర్ని తమ పుట్టింటికి తీసుకుని వెళ్తారు. కానీ నేను అసలు వెళ్ళాలనుకోవడం లేదు. ఎందుకంటే సోహన్ ఇప్పటికే నా మీద కోపంగా ఉన్నాడు. ఇలాంటి సమయంలో ఒకవేళ నేను తన్ని వదిలి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే బహుశా ఆయన నాతో ఇంకెప్పటికీ మాట్లాడకపోవచ్చు. రాత్రి సమయంలో సోహన్ గదిలోకొచ్చాడు. అకస్మాత్తుగా ఎలా సరయ్యాడా అని నేను ఆశ్చర్యపోయాను. నా దగ్గర కూర్చొని తనే స్వయంగా, మీ అమ్మ ఫోన్ ఎందుకు చేసింది అని అడిగాడు. నేను పూర్తి విషయమంతా తనకు చెప్పాను. అప్పుడు తను చెప్పాడు, ఇది మంచి విషయం, నువ్వెళ్ళు, లేదంటే నేను వద్దన్నానని అమ్మ అనుకుంటుంది. రేపటి నుంచి జాబుకు కూడా వెళ్ళాలి నేను. పొద్దు పొద్దున్నే పట్టణం వెళ్తాను, మళ్ళీ రాత్రికే కదా వస్తాను. నువ్వు ఒక వారం వెళ్ళి అక్కడ గడిపిరా, అలాగే అమ్మను కూడా నీతో పాటు తీసుకెళ్ళు అని చెప్పాడు. నాకు సోహన్ ఈ విధంగా చెబుతాడని నమ్మకం లేదు. నాకు కూడా అంతకు మించి తన మాటలు వినే ధైర్యం లేదు. ఇక నేను కూడా చాలా సంతోషంగా ఒప్పుకున్నాను. ఇక సోహన్ తీపి పాన్ తీసి స్వయంగా నా నోట్లో పెట్టాడు. ఇంకా చెప్పాడు, దీన్ని నువ్వు త్వర త్వరగా తినే బదులు మెల్లగా ప్రశాంతంగా తిను. ఇది పట్టణం యొక్క స్పెషల్ పాన్. దీంతో నీ పెదాలు ఎర్రగా అవుతాయి, ఇంకా చాలా అందంగా కూడా. నేను సోహన్ ఇలా మారడం చూసి చాలా కంగారు పడుతున్నాను. అతను ఎంత కఠినంగా ఉంటాడో అంత ప్రేమ చూపించేవాడు కూడా. ఇంకా ఆయన కోప్పడటం సరైన విషయమే. నా పొరపాటుకే తను కోపంగా ఉన్నాడు. తర్వాత సోహన్ చెప్పాడు, రేపు మీరు ఊరు వెళ్ళాలని నేను అమ్మకు చెప్పి వస్తాను, నా కోసం వేచి ఉండు అని చెప్పాడు. సోహన్ మాటలు విని నేను నవ్వుకున్నాను. నేను అనుకున్నాను ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకూడదని. ఇంకా నేను సోహన్ కోసం ఎదురు చూస్తున్నాను. ఊరెళ్లే ముందు మా మనసులో ఉన్న దూరాలన్నీ చెరిపేయాలి. నేను త్వరగా నైటీ వేసుకున్నాను. గోడకు ఉన్న అద్దంలో నా పెదాలు చూసుకొని నేను ఆశ్చర్యపోయాను. ఆయన నిజమే చెప్పాడు, నా పెదాలు రెడ్గా అవుతాయని. నేను బెడ్ పైకొచ్చి కూర్చున్నాను. ఆయన కోసం ఎదురు చూస్తున్నాను. కానీ సోహన్ తిరిగొచ్చేలోపే నేను మళ్ళీ నిద్రపోయాను. పొద్దున్నే 11 గంటలకు నాకు మెలకు వచ్చింది. సోహన్ పట్టణం వైపుకి వెళ్ళిపోయాడు. ఆయన చాలా పొద్దున్నే పట్టణం వెళ్ళిపోతారు. ఎందుకంటే పట్టణం వరకు వెళ్ళడానికి 2 గంటలు పడుతుంది. నాకు ఏడుపుస్తోంది. పెళ్ళయ్యి వారం అయినప్పటికీ నేను సోహన్తో ఎటువంటి బంధం ఏర్పరచుకోలేకపోయాను.
ఇంకా సోహన్ కోపానికి కేవలం నేను మాత్రమే కారణం. అసలు నా బట్టలు తడిగా ఎలా అవుతున్నాయి అనేది ఆలోచించి ఆలోచించి నేను చచ్చిపోతున్నాను. బహుశా సోహన్ నన్ను లేపే ప్రయత్నం చేసి ఉండవచ్చు. నేను గది నుంచి బయటకొచ్చేటప్పటికి అత్తయ్య కూడా ఊరు వెళ్ళడానికి రెడీగా ఉంది. అత్తయ్య నన్ను చూసి చెప్పింది, సోహన్ వెళ్ళిపోయాడు, ఇక ఇప్పుడు మనిద్దరమే ఊరెళ్ళాలి. నేను భారమైన గుండెలతో పుట్టింటికి కదిలాను. నా మనసంతా సోహన్తో పాటు పట్టణంలోనే ఉంది. ఇక ఇప్పుడు నేను తన్ని ఒక వారం తర్వాతే కలుస్తాను. మా ఇంట్లో వాళ్ళు నన్ను చూసి చాలా సంతోషించారు. నా చెల్లెల ఆనందానికి కూడా హద్దుల్లేవు. ఊరంతా కూడా నేను వస్తున్నానని కబురు తెలిసిపోయింది. అందుకే చుట్టుపక్కల ఆడవాళ్ల గుంపంతా నన్ను చూడటానికి వస్తున్నారు. పొరుగింటి పిన్నిగారి కూతురు అనిత పెళ్లి. ఆమె నాకు మంచి స్నేహితురాలు. ఊరొచ్చి నాకు ఆమె పెళ్లిలో తిరిగే అవకాశం దొరికింది. చాలా అల్లరి అల్లరి చేస్తున్నాము. కానీ నా మనసులో ఏమీ సంతోషంగా లేదు. ఎందుకంటే నా మనసంతా సోహన్ మీదే ఉండిపోయింది. ఆశ్చర్యకరమైన మరో విషయం ఏమిటంటే, నేను ఎప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానో అప్పటి నుంచి నాకు అసలు నిద్రే రావడం లేదు. కానీ సోహన్ గదిలోకి వస్తుంటేనే నేను బెడ్పై పడిపోయేదాన్ని. ఇక్కడైతే నేను నిద్ర పట్టక దొర్లుతున్నాను. బహుశా సోహన్ జ్ఞాపకాలు నన్ను నిద్రపోనివ్వట్లేదేమో. మెహందీ రాత్రి రోజు పక్కింటి ఆంటీ వాళ్ళ చెల్లి కూతురు కొడుకు ముఖేష్ పట్టణం నుంచి పెళ్లికని వచ్చాడు. అతను చిన్నప్పటి నుంచే ఊరికి వస్తూ పోతూ ఉండేవాడు. తను వస్తూనే నా వెనక వెనక తిరగడం మొదలుపెట్టాడు. నేను ఆశ్చర్యపోయాను, అసలు అతనికి ఏమైంది అని. అతని చూపంతా నా మీదే ఉంది. బహుశా ఈ విషయం నా అత్తయ్య కూడా కనిపెట్టినట్టుంది. నాకు చాలా వింతగా కంగారుగా అనిపిస్తోంది. ఇప్పటికే సోహన్ ఇంకా నా మధ్య బంధం సరిగా లేదు. ఇంకా ముఖేష్ గురించి అత్తయ్యకి తెలిస్తే నా కాపురం ఏమవుతుందో. అందుకే నేను పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంటి నుంచి బయటకు వచ్చేసి తిరిగి నా ఇంటికి వచ్చేశాను. ఇంకా ముఖేష్ నా వెనకే వచ్చేస్తున్నాడు. ఇంకా నన్ను ఆపి చెప్పడం మొదలు పెట్టాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు సరే అంటే మీ ఇంట్లో వాళ్ళతో సంబంధం గురించి మాట్లాడతాను అన్నాడు. ముఖేష్ ఈ మాటలు విని నా ప్రాణం పోయినట్టు అనిపించింది. నేను కోపంగా ముఖేష్కి చెప్పాను, నా పెళ్లి జరిగిపోయింది, ఇక ముందు ముందు ఇలాంటి మాటలు మాట్లాడకండి, అలా ఉంటేనే మీకు మంచిది. నా మాటలు విని ముఖేష్ చెప్పాడు, పట్టణంలో నాకు చాలా పెద్ద బంగ్లా బండి ఉన్నాయి, నీకు నేను అన్ని సంతోషాలను ఇస్తాను. కాకుంటే నువ్వు నీ భర్తను వదిలి నాతో పాటు రావాలి. నేను నిన్ను ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను. నాకేం తెలుసు నువ్వు 16 ఏళ్ల వయసుకి పెళ్లి చేసుకుంటావని అని అన్నాడు. నేను చాలా కోపంగా తనతో చెప్పాను, ఈ రోజైతే ఈ మాటలు చెప్పావు, కానీ ఇక ముందు ఇలా మాట్లాడకు. నేను నా భర్తను చాలా ప్రేమిస్తున్నాను. ఇంకా నీ ఒక్క పొరపాటు నా జీవితాన్ని నాశనం చేయవచ్చు. నా ఈ మాటలు విని ఆ సమయంలో ముఖేష్ తిరిగి వెళ్ళిపోయాడు. కానీ నాకు అనిత పెళ్లి ఆనందంగా జరుపుకోవడం చాలా కష్టంగా అనిపించింది. అతను చాలా చెడ్డవాడు. ఏదో ఏదో సాకుతో తన ఫోన్ నుంచి నా ఫోటోలు తీస్తున్నాడు.
ఏదోలా ఒక వారం అయితే గడిచిపోయింది. ఇంకా నా అత్తయ్యతో తిరిగి మా ఇంటికొచ్చాము. సోహన్ ఇవాళ పని నుంచి బహుశా త్వరగా తిరిగి వచ్చినట్టున్నారు. మేము మధ్యాహ్నంకు ఇల్లు చేరుకున్నాము. అప్పటికే సోహన్ ఇంట్లో ఉన్నాడు. సోహన్ని చూసి నేను చాలా సంతోషించాను. మా గదిలో సామాన్లు పెట్టడానికి నేను వెళ్ళాను. అప్పుడు సోహన్ తన అమ్మను కలవడానికి ఆమె గదిలోకి వెళ్ళాడు. నేను అనుకున్నాను కాసేపు అత్తయ్య అలాగే సోహన్తో పాటు కలిసి కూర్చుందామని. అందుకే సామాన్లు పెట్టి మధ్యాహ్నం అత్తయ్య గది వైపు వెళ్ళాను. అప్పుడు అక్కడ అత్తయ్య మాటలు నన్ను షాక్కి గురిచేశాయి. నేను అస్సలు అనుకోలేదు నా కాపురం చెడగొట్టే వాళ్ళు వేరెవరో కాదు నా అత్తయ్య అవుతుందని. ఆమె కోపంగా సోహన్తో చెబుతుంది, నేను వెళ్ళేటప్పుడు నీకు చెప్పాను కదా మేము తిరిగి వచ్చేటప్పటికి డైవర్స్ కాగితాలు తయారుగా ఉంచమని. కానీ నీకు అసలు మతి లేదు. నేను స్వయంగా నా కళ్ళతో చూశాను నీ భార్య ఎంత తప్పుడుదో, కానీ నువ్వు నీ కళ్ళకు గంతలు కట్టుకుని ఉన్నావు అని అంటుంది. అప్పుడు సోహన్ చెప్పాడు, ఆమె నా భార్య, నేను ఆమెను ప్రేమిస్తున్నాను. ఆమె 1000 తప్పులు చేసినా సరే నేను ఆమెను నా జీవితం నుంచి వేరు చేసుకోలేను. సోహన్ నా మీద ఉన్న ప్రేమని చెబుతున్నాడు. కానీ అత్తయ్య నా గురించి చెడు చెప్పడంలో నిమగ్నమైంది. నాకేం అర్థం కావడం లేదు. అసలు ఇదంతా ఏం జరుగుతుంది? అత్తయ్య నన్ను ఇంత ప్రేమగా తన ఇంటికి తెచ్చుకుంది, మరెందుకిప్పుడు డివర్స్ గురించి మాట్లాడుతోంది? ఇంకా సోహన్ ఎంతో కఠినాత్ముడు అనిపించేది నాకు. కానీ అతనే నా గురించి తన తల్లితో వాదులాడుతున్నాడు. నా మనసు పూర్తిగా చిక్కుల్లో పడింది. రాత్రి సోహన్ గదిలోకి వచ్చినప్పుడు నాకు అసలు పాన్ తినాలనే మనసే లేదు. నేను పాన్ అతని చేతి నుంచి తీసుకున్నాను. అత్తయ్య ఏదో పని మీద తన్ని పిలిచింది. అప్పుడు తన గది నుంచి బయటకు వెళ్ళాడు. నేను గదిలో చాటుగా ఒక మూల ఆ పాన్ని దాచాను. నాకు నిద్ర రావడం లేదు. అయినా నేను కళ్ళు మూసుకున్నాను. సోహన్ గదిలోకి తిరిగి రాగానే అక్కడ నేను చూసిన దానికి నా ప్రాణం పోయినట్లుగా అనిపించింది. నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను. సోహన్ ఒక జగ్గు నిండా నీళ్లు నా మీద పోశాడు. నేను కళ్ళు తెరవలేదు. ఈ రోజు నేను పాలను పాలుగా, నీళ్ళని నీళ్లగా వేరు చేసి చూడాలనుకుంటున్నాను. సోహన్ ఎవరినో పిలుస్తూ తను పూర్తిగా స్పృహ కోల్పోయింది, లోపలికి రా అని చెప్పాడు. కాసేపటికి నా గదిలోకి ఒక అందమైన అమ్మాయి వచ్చింది. ఆమె నా గదిలో సోహన్తో పాటు నా బెడ్ మీద కూర్చుంది. ఇక వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఉన్న విధానానికి నా ప్రాణాలు పోయాయి. దానికన్నా ఎక్కువగా నేను సహించలేకపోయింది ఏంటంటే ఆ చల్లటి నీళ్లు నా శరీరాన్ని వణికిస్తున్నాయి. నేను లేచి కూర్చున్నాను. నన్ను మెలకువగా చూసిన వాళ్ళిద్దరూ చాలా షాక్ అయ్యారు. వాళ్ళ కళ్ళు పేలిపోయినట్టు చూస్తున్నారు. నేను సోహన్ వైపు ఉరిమి చూశాను. ఆ క్షణంలో నాకు ఎంత కోపంగా ఉందంటే నేను సోహన్ అంటే కాస్త కూడా భయపడలేదు. నేను సోహన్తో చెప్పాను, నాకంతా నిజం చెప్పండి అని. నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావు? ఇంకా నన్ను ఇంత మోసం ఎందుకు చేస్తున్నావు? ఇలా నేను ప్రశ్న మీద ప్రశ్నలు సంధిస్తూ వెళ్తున్నాను. ఇంకా నా లోపల ఒక తుఫానే చెలరేగుతోంది. సోహన్ తల వంచుకొని చెప్పడం మొదలుపెట్టాడు, ఆ అమ్మాయి తన భార్య అని. ఇంకా పెళ్లికి 2 రోజుల క్రితమే ఆయన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఈ ఊరు తీసుకొచ్చాడని. అసలు అతను నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. కానీ అత్తయ్య బలవంతంగా మా ఇద్దరికి ముడిపెట్టింది. సోహన్ చెప్పింది ఏంటంటే మా పెళ్లికి 2 రోజుల ముందే సీమను పెళ్లి చేసుకుని వచ్చాడు. ఆయన అనుకున్నాడు సీమను కోడలుగా అత్తయ్య అంగీకరించి ఇంటికి తీసుకొస్తుంది, ఇంకా తన అమ్మ నాతో పెళ్లి చేయదు అని.
కానీ తన మాట ఒక్కటి కూడా ఆమె వినలేదు. ఆమె సోహన్ని బలవంతం చేసింది సీమకు విడాకులు ఇవ్వమని. సోహన్ సీమను డాబా మీద ఉన్న గదిలో ఉంచాడు. ఎందుకంటే ఊర్లో ఆడవాళ్లు డాబా మీదకు వెళ్లడం నిషేధం. అందుకే సోహన్కి గట్టి నమ్మకం, ఎప్పుడూ ఆయన వెనక నేను డాబా పైకి వెళ్ళనని. సోహన్ కావాలనే పాన్లో మత్తుమందు కలుపుతున్నాడు. అప్పుడు నేను నిద్రపోతానని, ఇంకా ఆ రాత్రి మా గదిలో సీమతో గడపవచ్చని. ఇంకా ఆయన చెప్పాడు, సీమ పెళ్లికి ముందు పట్టణంలో మోడలింగ్ చేసేది. అందుకే అమ్మ సీమను పరువుగల అమ్మాయిగా భావించేది కాదు. అందుకే అమ్మ పదే పదే సీమకి విడాకులు ఇవ్వమని చెప్పేది. సీమ నా మొదటి ప్రేమ అని సోహన్ చెప్పాడు. ఇంకా అతను చెప్పాడు, అత్తయ్య ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించిందని, అందుకే సోహన్ నన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందని. సోహన్ ఎట్టి పరిస్థితుల్లో సీమను వదిలిపెట్టడు. ఈ విషయంపై నాకు గట్టి నమ్మకం కలిగింది. సోహన్ నాకు ఉన్న నిజమంతా చెప్పాడు. ఇక అదంతా విన్నాక నా దగ్గర చెప్పడానికి ఏమీ మిగిల్లేదు. నాకు అర్థమైంది. ఆ రోజు అత్తయ్య సోహన్ ఇంకా సీమ డైవర్స్ గురించి మాట్లాడుతోంది. అది విని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, నా గురించేమో అని. నా నాశనం వెనుక కేవలం సోహన్ హస్తమే కాదు, అత్తయ్య హస్తం కూడా ఉంది. ఆమెకి తెలుసు తన కొడుక్కి వేరే అమ్మాయి అంటే ఇష్టం ఉందని, తనతో పెళ్ళయిందని. అయినా బలవంతంగా తన కొడుకు రెండో పెళ్లి నాతో చేసింది. నేను సోహన్తో పాటు నా జీవితాన్ని ఊహించుకుని ఎన్నో కలలు కన్నాను. కానీ ఇంకెవరినో ఇంతగా ప్రేమించే ఇలాంటి మనిషితో ఇక నేను జీవితాన్ని గడపలేను. ఆమె ప్రేమ కోసం నాకు మత్తు ఉన్న పాలిచ్చేంత వరకు వచ్చింది వ్యవహారం. నేనిక నా సామానంతా మూట కట్టుకున్నాను. ఇంకా అత్తయ్యకు ఒక నమస్కారం చెప్పి మా ఊరు వెళ్ళడానికి బయలుదేరాను. అత్తయ్య చాలా ప్రయత్నించింది. ఇంకా పదే పదే నాకు నమ్మకం కలిగించడానికి ప్రయత్నించింది, సోహన్ సీమను వదిలేస్తాడని, శాశ్వతంగా నావాడవుతాడని. కానీ నేను ఎప్పటికీ నాకు ప్రేమ అందివ్వలేని ఇలాంటి వ్యక్తితో గడపలేను. నేను నా తల్లిదండ్రులతో చెప్పి సోహన్ నుంచి విడాకులు తీసుకున్నాను. నేను మా అమ్మా నాన్నలకు ప్రియమైన కూతుర్ని, రాణిలా చూసుకునేవారు. వాళ్ళు నన్ను అలాంటి ఒక నిప్పుల గుండంలో తోయాలనుకోలేదు. పక్కింటి ఆంటీ ద్వారా ముఖేష్కు కబురు వెళ్ళింది, ఇప్పుడు నేను మళ్ళీ ఒంటరిదాన్నయ్యానని. అందుకే ముఖేష్ తన ఇంట్లో వాళ్ళను పంపించాడు నన్ను పెళ్లి చేసుకునే విషయమై మాట్లాడటానికి. నేనిప్పుడు పెళ్లి చేసుకోవాలి అనుకోవడం లేదు. అందుకే నేను సూటిగా దీన్ని వ్యతిరేకించాను. నేను ఇప్పుడు ఇంకా పై చదువులు చదవాలనుకుంటున్నాను. ఆపై నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను. నా చదువుతో పాటు నా పరీక్షలు పోయాయి. నేను మళ్ళీ చదవడం మొదలుపెట్టాను. ప్రతి పెళ్లి ఫలించాలని లేదు. కానీ ఒక ఫెయిల్ అయిన పెళ్ళంటే అర్థం ఒక మనిషి ఫెయిల్ అయ్యారని కాదు. నా పెళ్లి ఫెయిల్ అయిన తర్వాత నేను చాలా విజయాన్ని అందుకున్నాను. నేను చదువు మీద పూర్తి ధ్యాస పెట్టి జిల్లాలోని నా గ్రామం పేరు నిలబెట్టాను. ఒకవేళ ఎవరైనా నా ప్రియమైన అక్కా చెల్లెల్లారా, మీ పెళ్లి జీవితం ఫెయిల్ అయ్యుంటే గుర్తుపెట్టుకోండి. జీవితంలో ముందుకు వెళ్ళడానికి కొత్త దారిని వెతుక్కోండి. ఇంకా జీవితంలోని మరో విజయాన్ని అందుకోవడానికి సిద్ధమవ్వండి. Thank you friends.